Hi, hello, welcome to our channel. మీ మనసులో కొత్త ఇంటిని కట్టుకోవాలి అనుకుంటున్నారా? అంతేకాదు, మీరు ఉన్న ఇంటిలో వాస్తు దోషాలు కానీ ఎన్నో సమస్యలు కానీ మిమ్మల్ని చుట్టుముడుతున్నాయా? మీరు అనుకున్న పని నెరవేరటం లేదా? అలా అయితే మీరు తప్పకుండా చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించవలసిందే. ఇది పంచారామ క్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయంలోనికి వెళ్ళటం కోసం ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టగానే ఎడమవైపున కాలభైరవ స్వామి ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయానికి ఎదురుగానే ఒక మూలగా ఆలయ ప్రాకారంలో ప్రాకార గణపతి కనిపిస్తాడు. ఆలయానికి ఉన్న గోడలోనే కనిపిస్తాడు ఈ గణపతి. ఈ గణపతిని దేవతలు ప్రతిష్ఠించారని చెబుతారు. ఈ గణపతిని దర్శించుకుంటే మీ సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. అంతేకాదు, మీరు ఉన్న సమస్యలన్నీ తీరుతాయి. మీరు అనుకున్న పని అనుకున్నట్లుగా నెరవేరుతాయి. మీరు ఈ గణపతిని దర్శించుకున్న తరువాత ఆలయం లోపల ఉన్న భీమేశ్వరుడిని దర్శించుకొని నమస్కరించుకుంటే కోరిన కోరికలు తీరుతాయి. ఈ ఆలయం samarlakota కుమారరామంలో ఉన్నది. ఈ ఆలయానికి ఏపీఎస్ఆర్టీసీ వారి బస్సులు అందుబాటులో ఉన్నాయి. ఈ టెంపుల్ రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఆటోలు మీకు అందుబాటులోనే ఉంటాయి. ఈ ఆలయంలో దర్శన సమయాలు ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు, మరలా సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటుంది.